పెళ్లిలో అన్ని డౌట్లు క్లియర్ చేసిన అంబానీ బ్రదర్స్. ఓవైపు mukesh ambani రెండో కొడుకు anant ambani పెళ్లి తన స్నేహితులు రాధికా మర్చెంట్తో ఘనంగా జరుగుతోంది. ఈ పెళ్లికి పలు రంగాల నుంచి ప్రముఖులంతా అటెండ్ అవుతున్నారు. బాలీవుడ్ సినీ ప్రముఖులంతా అంబానీ పెళ్లిలోనే సందడిగా కనిపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ పెళ్లికి anil ambani, టీనా అంబానీ విచ్చేస్తారా అంటూ సందేహం వ్యక్తమైంది. ఇంతకు ముందు క్రూయిజ్ షిప్ పార్టీకి ఈ జంట అటెండ్ కాకపోవడంతో అన్నదమ్ముల నడుమ ఏదో ఒక గొడవ జరుగుతుందని ప్రచారమైంది. కానీ అనంత్ కి బాబాయ్ అయిన anil ambani తన సతీమణి మాజీ నటి టీనా అంబానీతో కలిసి పెళ్లికి హాజరయ్యారు. ఈ జంట ఒళ్ళంతా పసుపు పేస్ట్ పూసి బంతి పువ్వులు రేకులతో తడిసిపోయింది. ఈ జంట చిరునవ్వుతో స్టిల్ ఫోటోగ్రాఫర్లకు పోజులిచ్చారు. మొత్తానికి అన్నదమ్ముల నడుమ అంతా సవ్యంగానే ఉందని దీంతో క్లారిటీ వచ్చేసింది. వివాహ వేడుకల్లో భాగంగా mukesh ambani, nita ambani ఇటీవల జూలై రెండున పాల్గర్లోని స్వామి వివేకానంద విద్యా మందిర్లో నిరుపేదలకు సామూహిక వివాహాన్ని నిర్వహించారు. జూలై మూడున అంబానీలు అద్భుతమైన మెమోరియల్ వేడుకను నిర్వహించారు. ఇది గుజరాతీ వివాహ సంప్రదాయం. సాంప్రదాయ హిందూ వైదిక ఆచారాలకు కట్టుబడి anant ambani, రాధికా జంట వివాహ వేడుకలు జరుగుతాయి. ప్రధాన వేడుకలు శుక్రవారం అంటే జూలై పన్నెండున శుభ వివాహం లేదా వివాహ ఫంక్షన్తో ప్రారంభమవుతాయి. జూలై పదమూడున శుభ్ ఆశీర్వాద్తో వేడుకలు కొనసాగుతాయి. చివరిగా మంగళ ఉత్సవ్ లేదా వివాహ రిసెప్షన్ జూలై పద్నాలుగున జరగనుంది. జూలై ఐదున అంబానీ కుటుంబం సంగీత్ వేడుకకు కూడా నిర్వహించింది. ఇందులో ప్రముఖులంతా పాల్గొన్నారు. గ్లోబల్ పాప్ సంచలనం జస్టిన్ బీబర్ కూడా సంగీత్ వేడుకల్లో ప్రదర్శన ఇచ్చారు.